Welcome to PS VGR News.
Rama మందిరం అయోధ్యలో నిర్మించుకున్న హిందువులు ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముని యొక్క మందిరము స్వామి మన సంకేతం. శ్రీరాముని జీవితము. హిందూ బంధువులందరూ కూడా మన కుటుంబ సమేతంగా 500 ఏళ్ల కల మన భవ్యమైన రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరిగింది. మనమందరం కూడా కుటుంబ సమేతంగా వెళ్ళి అయోధ్య బాలరాముని దర్శనం చేసుకోవాలి. మన బిడ్డలకు శ్రీరామతత్వం నేర్పించాలి. శ్రీరామతత్వం నేర్పించాల్సిందే. మన శ్రీరాముడి యొక్క భవ్యమైన రామ మందిర నిర్మాణం అయోధ్యలో మన బాలరాముడు చక్కటి చిరునవ్వుతో బాలరాముడిని చూస్తూ ఉంటే దేదీప్యమానంగా వెలిగిపోతా ఉన్నాడు. జై శ్రీరామ్. నేడు వానను సైతం లెక్క చేయకుండా
దేశం కోసం, ధర్మం కోసం, ఈ దేశ పురోభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ దేశ యువతకి, ముఖ్యంగా మన వెంకటగిరి యువతకి ఈ హనుమత్ శోభాయాత్ర సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈ హనుమాన్ శోభాయాత్ర విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరగడం, ఇంత వైభవోపేతంగా జరిపినటువంటి విశ్వ హిందూ పరిషత్ ఆర్గనైజేషన్ కమిటీ సభ్యులకు, నా హిందూ బంధువులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నిజంగా మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. వెంకటగిరిలో ఇంత వైభవోపేతంగా ఈ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మన యువత చూపినటువంటి ఉత్సాహం చూస్తుంటే నిజంగా హిందువుల్లో ఉన్నటువంటి ఐక్యత కోసం నిజంగా మనం అందరం గర్వపడాలి హిందువుగా పుట్టిన దానికని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మనకు ఆదర్శప్రాయుడు. మానవాళి జీవితంలో ఆదర్శప్రాయంగా జీవించాలి అంటే ఇగో శ్రీ రామభక్త హనుమాన్ అంటే శ్రీరామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకుంటారు. ఒక గొప్ప కొడుకుగా, ఆడిన మాట తండ్రి మాట జమదాటని కొడుకుగా, ఏకపతివ్రతుడుగా, ఇలాగే హనుమంతుడిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడు యూత్కి చాలా అవసరం ఉంది. ఎందుకంటే నమ్మకానికి, ధైర్యానికి పెట్టిన పేరు హనుమంతుడు. ఈరోజు రామభక్త హనుమాన్ ఒక వ్యక్తి నమ్మకంగా ఇంకొకటి దగ్గర విశ్వాసంగా ఉన్నాడు అంటే దానికి మనం హనుమంతుడిని పోలుస్తాం. అదేవిధంగా భూత ప్రేత పిశాచులు దెయ్యాలైనా సరే హనుమంతుడు బొమ్మ కడితే మెడలో హనుమంతుడిని వేసుకుంటే ఎవరైనా సరే దూరం అయిపోతారు. అంటే ఆ హనుమంతుడిలో ఉండేటువంటి ధైర్యం, విజ్ఞానం అన్ని చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ ఈ హనుమంతుని శోభాయాత్రకు నన్ను ఆహ్వానించిన దానికి వాళ్ళందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ ఈ గొప్ప కార్యక్రమం చేసిన ప్రతి ఒక్క ఆర్గనైజర్కి నిజంగా హిందువులందరూ గర్వపడే విధంగా చేసినటువంటి మన హిందువులందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా. జై హనుమాన్.